అంటే జైలు లోపల ఉన్న ఖైదీల సమస్యలపైన కూడా హక్కుల కోసం 6 సంవత్సరాలు పోరాడిన చరిత్ర ఉంది. ఆ డిమాండ్లు సాధించుకున్న చరిత్ర కూడా ఉంది. అది అంటే జైల్లో పడడానికంటే ముందు చిత్రహింసలు, పోలీసుల చిత్రహింసల మూలంగా వచ్చిన సమస్యలున్నాయి.
ఇంకా ఎన్నాళ్ళు ఈ తుపాకీతో మీరు పోరాటం చేస్తారు అడవుల్లో? అంటే మీరు అంటే మావోయిస్టులు ప్రజాస్వామ్యంలోకి రావచ్చు కదా, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావచ్చు కదా, అలా మార్పు తీసుకురావచ్చు కదా, ఆ ప్రయత్నం చేయరా?
ఇది జరగాలనంటే కగార్ అనేది ఆఫ్ చేయాలి. కగార్ ఆఫ్ చేయాలి. కగార్ ఆఫ్ చేయడం అంటే ఏంటిది? దాడులు ఆఫ్ చేయాలి, కొనసాగించొద్దు, ఎన్కౌంటర్లు ఉండకూడదు. ఇది జరిగితే మేము సిద్ధం.
దేశంలో మావోయిస్టుల అణిచివేతకు గత కొంతకాలంగా ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. తాజాగా మావోయిస్ట్ పార్టీలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ ఆపరేషన్ కగార్ ప్రభావం ఎంతవరకు ఉంది మావోయిస్ట్ పార్టీ మీద? దాదాపు మావోయిస్టులని అంతం చేశాము, ఇంకా చివరి దశలో మావోయిస్ట్ పార్టీ ఉందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అయితే మావోయిస్ట్ పార్టీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? తాజాగా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మొడెం బాలకృష్ణ ఎన్కౌంటర్ అయ్యారు. ఆయనతో పాటు 10 మంది మావోయిస్టులు కూడా హతమార్చారు. మనతో పాటు మావోయిస్ట్ పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు Jampanna గారు ఉన్నారు. ఆయన ఎక్కువ కాలం పాటు మావోయిస్ట్ పార్టీలో సేవలు అందించారు. మనం మాట్లాడదాం ఏం జరుగుతుంది మావోయిస్ట్ పార్టీలో అనేది. Jampanna గారు, ముఖ్యంగా తాజా ఎన్కౌంటర్ గురించి మనం మాట్లాడుకుంటే మొడెం ఎవరైతే బాలకృష్ణ, మొడెం బాలకృష్ణ ఎన్కౌంటర్ సంబంధించి మాట్లాడుకుంటే ఏంటండి ఆయన పాత్ర ఏంటి? ఈరోజు ఆయన ఎన్కౌంటర్ పార్టీ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది?
అంటే ఇప్పుడు ఎన్కౌంటర్లు దాదాపు ఈ సంవత్సర కాలం లోపల ఇప్పుడు బాలకృష్ణతోటి 5 సీసీ మెంబర్లు చనిపోయినారు, కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటుగా. తర్వాత ఇంకా సుమారు ఒక 20 మంది రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా చనిపోయినరు. ఈ ఎన్కౌంటర్ల ప్రభావం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఈ 2-3 రోజుల క్రితం ఏంటంటే వాళ్ళు ఒక సందేశాన్ని రిలీజ్ చేశారు. సెప్టెంబర్ 21 నుంచి 27వ తారీఖు వరకు ఏంటంటే పార్టీ వ్యవస్థాపక దినము ఏదైతే జరపాలని చెప్పి ఇచ్చిన సందేశాన్ని వాళ్ళే చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ నష్టాలు ఏవైతున్నాయో ఈ నష్టాలు ఈ సంవత్సర కాలంగా సుమారు 350 మంది చనిపోయినరు ఏదైతే ఉందో ఇది ఒక పెద్ద నష్టము, తీవ్రమైన నష్టము, పార్టీకి తీవ్రమైన నష్టము. ప్రత్యేకించి కేంద్ర కమిటీ సెక్రటరీ ఏదైతుందో 53 సంవత్సరాల క్రితము, అంటే ఆ పార్టీ నక్సలైట్ పార్టీ అంటే సిపిఐఎంఎల్ పార్టీ చారు మజుందార్ స్థాపించింది కదా, పేరు ఇవాళ మావోయిస్ట్ పేరు అయినప్పటికీ దాని యొక్క ఫస్ట్ ఏదైతుందో సిపిఐఎంఎల్ పార్టీ, దాని నాయకుడు చారు మజుందార్. కాబట్టి చారు మజుందార్ అంటే ఒక పార్టీ జనరల్ సెక్రటరీ చంపబడడం అనేది అప్పుడైతే తిరిగి మళ్ళీ ఇప్పుడు 53 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నంబాల కేశవరావు రూపంలో సెక్రటరీ చంపబడము, తర్వాత కేంద్ర కమిటీ మెంబర్లు ఇంత సంఖ్యలో చనిపోవడం అనేది ఉందో అంటే ఒక చాలా తీవ్రమైన నష్టం ఇది. అది విప్లవోద్యమానికి, ఆ పార్టీకి, ఆ విప్లవానికి కూడా చాలా నష్టం అది. అంటే ఇది వెంటనే ఇప్పటికిప్పుడు ఇది కంప్లీట్గా పూడ్చుకుంటాం అనేది లేదు, చాలా కాలం దీని ప్రభావం ఉంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, వాళ్ళు రాతపూర్వకంగా చెప్పారు. ఇది చెప్తూనే వాళ్ళ మాటల్లో నేను చెప్పాలనుకుంటే వాళ్ళు ఏం చెప్పినారంటే, అయితే ఈ నష్టాలు అనేటివి అయితున్నాయో, ఈ నష్టాల మూలంగానే ఇప్పుడు విప్లవం ఉండదని కానీ విప్లవం ఉండదని కానీ చాలా తప్పిది. ఎందుకు తప్పు అని అంటుండ్రు వాళ్ళు? ప్రపంచంలో ఇలాంటి ఉందో వివిధ దేశాల కమ్యూనిస్ట్ విప్లవాలు కొనసాగిన కాడ కూడా ఇవన్నీ కూడా నష్టాలు ఉండడము, తిరిగి విజయాలు లభించడం అనేది ఇది సాధారణంగా జరుగుతుంది, ఉంటుంది అది. అంటే ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీ సరైన విధానాలు అవలంబించడం లోపాలు జరిగినప్పుడు కానీ, లేకపోతే అంటే ఇప్పుడు ఇరు వర్గాల మధ్యన ఈ ఘర్షణ యుద్ధం జరుగుతున్నప్పుడు, అంటే ఒక వంక ప్రభుత్వము అది ఏదైతుందో తను విజయం సాధించాలనుకుంటుంది కాబట్టి, దానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు నాశనం చేయడానికి కోరుకుంటుంది కాబట్టి వాళ్ళ బలం ఆల్రెడీ ఉంది, వాళ్ళ బలం ఆల్రెడీ వాళ్ళకే ఉంది. అంటే విప్లవ పార్టీలకు ఉండదు కదా బలం. విప్లవ పార్టీలకు బలం అంటే చిన్న శక్తి, వాళ్ళు ప్రజల్లో ఒకటి ఉంటుంది వాళ్ళకి, కానీ ఒక పార్టీ ఉండదు కాబట్టి, బలమైంది కాదు కాబట్టి ఎక్కడైనా ఇది అంటే ఓటమి విజయము, ఓటమి విజయము, లేకపోతే ఆటుపోట్లు అని అంటారు. కాబట్టి ఇవన్నీ ప్రపంచంలో వచ్చినాయి, ఈ దేశంలో వచ్చినాయి. ఈవెన్ మావోయిస్ట్ పార్టీ చరిత్ర కనుక అంటే 70 నుంచి కనుక గమనిస్తే నక్సల్ బరి దెబ్బతిన్నది, శ్రీకాకుళం దెబ్బతిన్నది, తర్వాత తిరిగి మళ్ళీ ఇక్కడ తెలంగాణ దెబ్బతిన్నది. దెబ్బతిని కూడా ఏంటంటే మళ్ళీ పార్టీ పురోగించింది. పురోగించిన తర్వాత ఈవెన్ దండకారణ్యం లోపల కూడా ఇప్పుడు 2004-5 లోపల సల్వాజూడం వచ్చింది. మరి సల్వాజూడం కూడా ఏంటంటే మళ్ళీ దెబ్బతిన్నది కదా, 2008-9 నాటికే దెబ్బతిన్నది అది. 8-9కే దాన్ని దాదాపు ఏంటంటే మళ్ళీ ప్రజలు అక్కడ తిరగబడ్డారు, దాన్ని దెబ్బకొట్టారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నట్టు ఇవన్నీ కూడా ఏంటంటే విప్లవోద్యమం లోపల ఆటుపోట్లు సహజమైనవి కాబట్టి ఈ నష్టాలు గతంతో పోల్చుకుంటే పెద్ద నష్టాలే. కాబట్టి ఇవి ఏవైతున్నాయో దీని నుంచి అంటే ఏదో 2026 మార్చి నాటి వరకు ముగించబడుతున్నది తప్పు, అబద్ధం, ఇది జరగది, నష్టాలు ఉన్నాయి. కాబట్టి దీని నుంచి వాళ్ళు ఏం చెప్పిందంటే కేడర్ కానీ ప్రజలకు కానీ అలా ఇచ్చిన పిలుపు, ఇలా నిరాశ పడవలసిన పని లేదు, ఏమీ లేదు, అంటే ఇది అయిపోతుంది లొంగిపోతుంది అనేది కూడా ఇదేం జరగదు. కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండాలనేది ఆ సందేశంలో వాళ్ళు చాలా చెప్పిండ్రు వాళ్ళు. కాబట్టి వాళ్ళు తిరిగి ఎట్లా ఏ విధానాలు అవలంబించాలి, ఏం చేయాలని దాంట్లో వాళ్ళు రాసుకున్నారు వాళ్ళు.
Jampanna గారు, ఈ మొడెం బాలకృష్ణ ఎన్కౌంటర్ మీకున్న సమాచారం ఏంటి, ఎలా జరిగింది? మొడెం బాలకృష్ణతో మీ పరిచయం, మీ అనుబంధం ఏంటి, ఎలాంటి నాయకుడు మొడెం బాలకృష్ణ?
ఇప్పుడు నిన్న ఈ ఎన్కౌంటర్ అనేది ఉందో ఇప్పుడు అది ఛత్తీస్గఢ్ లోపల జరిగిందన్నప్పటికీ వాస్తవంగా పార్టీ ఆర్గనైజేషన్ అయితే అది ఒరిస్సా, అది బార్డర్లో ఉంటుంది. నవపడ జిల్లాకు, ఒరిస్సాలో కూడా నవపడ జిల్లాకు బార్డర్లో ఉంటుంది. అంటే ఆ ప్రాంతం ఏంటంటే దాన్ని సున్నబేడ గుట్టలు అంటున్నాయి, సున్నబేడ గుట్టలు అది. ఇంతకుముందు CC member Chalapathi Ram alias Ramachandra Reddy చనిపోయింది ఏదైతుందో అక్కడే సున్నబేడ గుట్టల లోపల బాలాడిగ్గి ఏదో అంటారు దాన్ని ఆ ప్రాంతాన్ని. కానీ సున్నబేడ గుట్టలు చాలా విశాలమైనవి. కాబట్టి ఆ ప్రాంతంలో లోపల ఏదైతుందో ఆ ఎన్కౌంటర్ జరిగినట్టుగా 10 మంది చనిపోయారు. దాంట్లో మనోజ్తో పాటుగా, బాలకృష్ణతో పాటుగా ప్రమోద్ అని ఒక రాష్ట్ర కమిటీ మెంబర్ కూడా చనిపోయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. కానీ క్లారిటీగా ప్రమోద్ ఉన్నాడు అనే అంటే చనిపోయినట్టు ఫోటోలు ఏం లేదు. కానీ మనోజ్ ఫోటో రిలీజ్ చేసారు, నిన్న రిలీజ్ చేశారు, క్లియరే మనోజ్ చనిపోయిండు. అయితే మనోజ్ సంబంధించి వచ్చినప్పుడు మనోజ్ అంటే 83, 84 లోపల ఆర్ఎస్ విద్యార్థి ఉండి నాయకుడు ఉండి ఇక్కడ పనిచేసిండు, హైదరాబాద్ లోపల పనిచేసిండు. ఆ తర్వాత ఆయనే మహబూబ్నగర్ జిల్లా లోపల పనిచేసిండు, మహబూబ్నగర్ జిల్లా సెక్రటరీ అయిండు. ఆ తర్వాత ఏపీ నల్లమల్ల భాగంగా పనిచేసి ఆయన ఆ తర్వాత ఏంటంటే ఏఓబికి వచ్చేసిండు అక్కడికి. అంటే మధ్యలో ఒక 5-6 సంవత్సరాలు కూడా జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి మళ్ళీ రిలీజ్ అయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే ఏఓబికి వచ్చిండు. ఏఓబి లోపల కూడా రాష్ట్ర కమిటీ మెంబర్గా ఉన్నాడు. తర్వాత కొంతకాలం కూడా రాష్ట్ర సెక్రటరీగా ఉన్నాడు. ఆ తర్వాత ఒరిస్సాకు వచ్చిండు. ఒరిస్సాకు వచ్చి కూడా ఏంటంటే ఆయన 2010 తర్వాత ఏంటంటే అక్కడికి ఒరిస్సాకు రావడం, అదే టైం లోపల కూడా ఆయన సీసీ మెంబర్గా కూడా తీసుకున్నారు. 2010 లోపల ఆయన 9-10 లోపల ఆయన సీసీ మెంబర్గా తీసుకోవడం జరిగింది. అది అంటే నాకు అప్పటి నుంచి కూడా అంటే మధ్యలో 1-2 సందర్భాలు కలిసినప్పటికీ 2010 లోపల నేను కూడా అంటే ఒక సిఎంసి మెంబర్గా, సీసీ మెంబర్గా ఏంటంటే నేను ఒరిస్సా, జార్ఖండ్ ఈ సమన్వయంలో బాగానే వర్క్ చేస్తున్నాను నేను. కాబట్టి ఆ సందర్భంగా ఒరిస్సా మా సెంటర్ ప్రాంతం కాబట్టి నాకు అనేక సందర్భాలు కలిసేది అది. అంటే మనోజ్ సంబంధించి వచ్చినప్పుడు మనోజ్ ఏదైతే అంటే ఆయన అంటే గుణగణాలు చెప్పాలనుకున్నప్పుడు అంటే కేడర్ తోటి కానీ ప్రజలతోటి కానీ వాళ్ళతోటి మమేకం అవుతాడు, అందరితో కలిసిపోతాడు, వాళ్ళ భాష నేర్చుకుంటాడు. అంటే ఆయనే ఇప్పుడు హైదరాబాద్లో చదువుకున్నప్పటికీ ఆయనకంటే ఆల్రెడీ ఇంగ్లీష్ వస్తుంది, కొంత హిందీ వస్తుంది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏఓబీలో కుయ్యి భాష నేర్చుకోవడం, తర్వాత ఒరిస్సా భాష నేర్చుకోవడం అనేది కూడా జరిగింది అది. కాబట్టి అట్లా ప్రజలతోటి కూడా ఏంటంటే ఆయన ఆ భాషలో మాట్లాడుతూ మమేకం కావడం అనేది కూడా జరిగింది అది. కాబట్టి అయితే దాంతో పాటుగా కూడా ఏంటంటే ఆయనే అంటే ఇప్పుడు జైల్లో పడ్డప్పుడు కూడా 6 సంవత్సరాల కాలం లోపల ఆయన జైలు లోపల జైలు అధికారులకు వ్యతిరేకంగా అంటే జైలు లోపల ఉన్న ఖైదీల సమస్యలపైన కూడా హక్కుల కోసం 6 సంవత్సరాలు పోరాడిన చరిత్ర ఉంది. ఆ డిమాండ్లు సాధించుకున్న చరిత్ర కూడా ఉంది అది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రజా ఉద్యమాలతో కలిసి పనిచేయడము, కేడర్ యొక్క అభిమానం చూరుకుంటూ ఆయనకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. తీవ్రమైన అనారోగ్య సమస్యలు అంటే జైలు లోపల అంటే జైల్లో పడడానికంటే ముందు చిత్రహింసలు, పోలీసుల చిత్రహింసల మూలంగా వచ్చిన సమస్యలు ఉన్నాయి. కాళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పుల సమస్యలు, తర్వాత డయాబెటీస్, తర్వాత ఇంకా వేరు వేరు సమస్యలు వచ్చినాయి. ఒరిస్సా లోపల ఇప్పుడు నేను చూసినప్పుడు కూడా ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా అంటే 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 కష్టపడుతూ అంటే ప్రజల కోసం ఏంటంటే పనిచేసే ఏదైతుందో ఒక పట్టుదలగా పనిచేసే ఆ స్పిరిట్ ఉండేది, ఆ స్పిరిట్ తోటి పనిచేస్తుండే ఆయన. కాబట్టి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇది ఏదైతుందో అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ మధ్యలో బట్టి ఆయన అక్కడ ఎన్కౌంటర్ జరిగి చనిపోయిండు.
ఎలా జరిగిందండి ఆయన ఎన్కౌంటర్ జరిగిన విధానం?
మీకు తెలిసి ఇంకా తప్పించుకోవడానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఈరోజు మడుం బాలకృష్ణ చనిపోయారు ఎన్కౌంటర్లో. ఆయనతో పాటు 10 మంది మావోయిస్టులు. లేదంటే ఎలాంటి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ జరిగిందని మీకున్న సమాచారం?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆ రిపోర్టు ప్రభుత్వ బలగాలు అధికారులు ఇచ్చే సమాచారం తప్ప మనకు స్పష్టంగా ఏమీ లేదు. వాళ్ళు 10 మంది బాలడిగ్గి ఆ ప్రాంతంలో కూడా ఎన్కౌంటర్ జరిగిందని అంటుండ్రు. ఎన్కౌంటర్ జరిగిందని అంటే ఇప్పుడు అక్కడే జరిగిందా, వేరే కాడ జరిగిందా, 10 మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నారు? మరొక మాట ఏమంటున్నారు వాళ్ళు, ఇంకా ఉన్నారు, ఇంకా కూడా ఏంటంటే ఇవాళ సెర్చింగ్ జరుగుతుంది, ఇంకా అది సంఖ్య పెరగొచ్చు, లేదా చాలా మంది నాయకులు అని అంటుండ్రు. మరి నాయకులు అని అంటే ఇప్పుడు నిన్న మా మధ్యాహ్నం మార్నింగ్ జరిగితే నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క మనోజ్ ఫోటో తప్ప ఇతరుల ఫోటోలు ఇవ్వలేదు. ప్రమోద్ ఫోటో కూడా ఇవ్వలేదు కదా, ఇప్పటికీ స్పష్టంగా ఇవ్వలేదు. కాబట్టి ఇది ఏదైతుందో అంటే ఇంకా పూర్తి క్లారిటీ కావాల్సి ఉన్నది. క్లారిటీ లేకుండా కూడా ఎన్కౌంటర్ అది స్పష్టంగా మనం ఏం చెప్పలేము కూడా మనం.
ప్రధానంగా ఈరోజు మావోయిస్ట్ పార్టీ ఆపరేషన్ కగార్ కారణంగా అవునన్నా కాదన్నా ఈరోజు మావోయిస్ట్ పార్టీ దాదాపు చాలా ఇబ్బంది పడిన పరిస్థితి, గతంలో ఎప్పుడూ లేనంత ఒక క్లిష్ట పరిస్థితికి, ఒక మాటలో చెప్పాలంటే ఇంకా ఏమైపోతుంది పార్టీ అనే పరిస్థితికి వచ్చింది. అయితే ఇలాంటి సమయంలో కొత్త నాయకత్వం వచ్చింది, కొత్త నాయకత్వం బాధ్యతలు తీసుకుంది, దేవ్జీ లాంటి నాయకులు వచ్చారు. ఎవరి దేవ్జీ, ఏంటి వీళ్ళ ప్రత్యేకత ఏంటి? నిజంగా వీళ్ళు నాయకత్వ పరంగా బలమైన నాయకులా, లేదంటే సాయుధ పోరాటంలో బలమైన నాయకులా? వీళ్ళ ప్రత్యేకతలు ఏంటి దేవ్జీ గురించి చెప్పాలంటే?
ఇప్పుడు దేవ్జీ 1983 నాటికి కరీంనగర్ జిల్లా రాడికల్ విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా పనిచేసిండు ఆయన. తిరిగి 84 లోపట, 84 స్టార్టింగ్ లోపట అండర్ గ్రౌండ్ ఆయనే దండకారణ్యం లోపల ఒక జిల్లా అయిన గడ్చిరోలి, అంటే వాస్తవంగా అది ప్రభుత్వ లెక్కల ప్రకారం మహారాష్ట్ర కిందకి వస్తుంది, కానీ దండకారణ్యం అనే పార్టీ ఆర్గనైజేషన్లో భాగంగా గడ్చిరోలి అక్కడ ఆ జిల్లాగా ఉంది. అయితే ఆ గడ్చిరోలి అనేది ఏదో అంటే 84, 80 కాలం లోపట ఉత్తర తెలంగాణ లోపల కూడా చాలా ఉద్యమాలు కొనసాగినాయి. కరీంనగర్లో కానీ, వరంగల్ కానీ, లేదా ఖమ్మం కానీ, నిజామాబాద్లో కానీ చాలా ఉద్యమాలు, అంటే మొత్తం మావోయిస్టు పార్టీ లోపల ఒక కేంద్ర అంటే ప్రాంతంగా, అంటే ఉద్యమాల కేంద్రంగా కొనసాగింది ఎక్కడ అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన 4 జిల్లాలు. ఈ 4 జిల్లాలు ఎట్లయితే ఉద్యమాల కేంద్రంగా ఉన్నాయో దండకారణ్యంలో గడిచిరోలు అనేది ఏదైతుందో అదొక ఉద్యమాల కేంద్రంగా ఉంది. అది అనేకమైన అంటే ఫారెస్ట్ అధికారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా అనేక సమస్యలపైన అంటే ప్రజలు ఉద్యమాలు కొనసాగిస్తూ అక్కడ ప్రజా సంఘాలు కూడా, ఆదివాసీ సంఘాలు, మహిళా సంఘాలు, మిలీషియా సంఘాలు పెడుతూ అక్కడ గడిచిరోలు డెవలప్ అయింది. అంటే దండకారణ్యం లోపల మొట్టమొదటగా అంటే దండకారణ్య పార్టీకి రిక్రూట్ ఎక్కడైనా అనుకున్నప్పుడు దండకారణ్య నుంచి వచ్చారు చాలామంది, చదువుకున్న వాళ్ళు కూడా వచ్చారు, ఆదివాసులు. కాబట్టి అలాంటి ఆ ప్రాంతంలో లోపట ఇక్కడ దేవ్జీ ఏదైందో అక్కడికి పోయి అక్కడ తను స్వయంగా ఆర్గనైజేషన్ చేసిండు. తను ఒక ఆర్గనైజర్గా, ఒక జిల్లా కమిటీ మెంబర్గా, ఒక రాష్ట్ర కమిటీ మెంబర్గా అక్కడ ఎదిగిండు ఆయన. ఈ ఎదిగిన క్రమం లోపట ఆయనే అంటే 96 తర్వాత ఆయనే మిలిటరీ రంగానికి కూడా ఏంటంటే కేటాయించబడిండు.
మిలిటరీ రంగం లోపల ఎస్ అంటే దాన్ని స్కోమా అన్నారు. దాన్ని స్కోమా లోపల కూడా ఏంటంటే అక్కడ ఉంటూ అంటే మిలిటరీ యాక్షన్స్ కానీ మిలిటరీ కార్యక్రమాలకు కానీ ఏంటంటే ఆయన కేంద్రీకరించి వర్క్ చేసిండు. ఒక వంక ఇది చేస్తూనే ఆర్గనైజేషన్ వర్క్స్ కూడా చేసిండు ఆయన దండకారణ్య లోపల. ఇది చేస్తూ 2001 లోపల ఏంటంటే ఆయనే అంటే సీసీ మెంబర్గా ఎన్నికైనప్పుడు నేను ఆయన ఇద్దరం సేమ్ టైం లోపల సీసీ మెంబర్గా ఎన్నికైనా, నేను తెలంగాణ నుంచి ఆయన అక్కడ దండకారణ్య నుంచి ఎన్నికైండు. ఆ సందర్భంగా దేవ్జీ సీసీ మెంబర్ అంటే ఆయన సిఎంసీ మెంబర్గా అప్పటి నుంచి 2001 నుంచి అంటే ఇప్పటి వరకు కూడా ఏంటంటే సిఎంసీ మెంబర్గా ఉంటూనే ఆర్గనైజేషన్ కర్తవ్యాలపైన కూడా కేంద్రీకరించి పనిచేస్తున్నాడు. అంటే మిలిటరీ రంగంలో బట్టి కూడా చాలా యాక్షన్స్ లోపల కూడా ఏంటంటే ఆయన పాత్ర ఉంది, మిలిటరీ రంగంలో పాత్ర ఉంది. తర్వాత ఆయన ఒక సిద్ధాంత రాజకీయ రంగంలో లోపల కూడా ఒక అవగాహన కలిగి అంటే అనేక విషయాల లోపల కూడా రాయడం కూడా పార్టీ ఇన్నర్ సర్కిల్ లోపల అంటే బయట రాసిన తక్కువ, బయట కొన్ని పత్రికలకు కొన్ని వ్యాసాలు రాసినప్పటికీ కూడా లోపల ఇన్నర్ సర్కిల్ లోపల ఆయన వివిధ రచనలు చేసుకుంటూ కూడా ఎదిగి వస్తున్న ఒక లీడర్ ఆయన. కాబట్టి ఈ నేపథ్యంలో గమనించినప్పుడు దేవ్జీ ఏదైతే ఉందో అంటే అంటే సాధారణంగా కేడర్ అభిమానం చూరగొన్న నాయకుడు, ఎవరైనా అక్కడ నాయకుడు అంటే కేడర్ అభిమానం చూరగొన్న నాయకులే ఉంటారు.
అంటే ఈ పరిస్థితుల్లో మావోయిస్ట్ పార్టీని తిరిగి పూర్వ వైభవం తిరిగి మళ్ళీ నిలబెట్టగలిగే సామర్థ్యం దేవజీకి ఉందంటారా?
ఇప్పుడు ఒకటేంటంటే పార్టీ అంటే పూర్తిగా దాన్ని మార్చడం అనేది ఒక నాయకుని చేతిలో ఉండదు. కారణం ఏంటిది అనుకున్నప్పుడు అది ఒక సమిష్టి నాయకత్వమే తప్ప ఓన్లీ ఒక వ్యక్తి మాత్రమే చేస్తారన్నది కాదు అది. ఇప్పుడు గణపతి కూడా ఉన్నాడు కదా అంతకుముందు, కొండపల్లి సీతారామే గొప్ప నాయకుడే, తర్వాత మరి గణపతి కూడా గొప్ప నాయకుడే, తర్వాత నంబాల కేశవరావు కూడా గొప్ప నాయకుడే కదా. కాబట్టి మరి వీటి మధ్యలో బట్టి కూడా తర్వాత ఉద్యమం కొంత దెబ్బతినుకుంటూ వచ్చింది కదా, ఈ 10 సంవత్సరాల కాలంలో బట దెబ్బతినుకుంటూ వచ్చింది. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడ ఉంటుంది అంటే పార్టీ అవలంబించే విధానాలు అంటే కమిటీ, కేంద్ర కమిటీ సరైన విధానాలు అవలంబిస్తూ ముందుకు తీసుకుపోగలగాలి. అయితే ఇప్పుడు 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 ఇప్పుడున్న పరిస్థితి ఏదైతుందో చాలా కష్టమైన పరిస్థితి అది, అంటే అంత ఈజీ కాదు. అంటే ఇప్పుడు ఏదైతుందో అంటే వాళ్ళు ఒక కాన్ఫిడెంట్గా దీన్ని కగార్ను ఓడించాలనే విషయం చాలా స్పష్టంగా వాళ్ళు రాసారు. ఎట్లా ఓడించాలనేది ఏదైతుందో వాళ్ళు కొన్ని అసలు వాస్తవంగా ఒక సంవత్సర కాలం ముందే వాళ్ళు ఒక సర్క్యులర్ రాసుకున్నారు అటు వాళ్ళు. అంటే దాంట్లో చెప్పింది ఏంటంటే సంవత్సరం క్రితమే ఒక స్పష్టమైన సర్క్యులర్ తోటి ఏంటంటే పిఎల్జీఏ బలగాలు పార్టీ అంటే నష్టాలు పొందకుండా ఏ పద్ధతిలో ఉండాలి, అంటే శత్రువు ఎంత బలంగా కేంద్రీకరించినప్పటికీ మనం ఎట్లా ఒక గెరిల్లా విధానం ఏముండాలనే విషయాన్ని వాళ్ళు రాసుకున్నామని చెప్తున్నారు.
ఇక్కడే కొన్ని సందేహాలు వస్తున్నాయి. తాజాగా వారోత్సవాల పేరుతో విడుదలైన సందేశంలో కానీ మావోయిస్ట్ పార్టీ స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పింది. అంతకుముందు మేము ఆపరేషన్ కగార్ని ఎదుర్కొంటాం అంటూనే బలంగా బదులిస్తాం కేంద్రానికి, ఆపరేషన్ కగార్ని ఎదుర్కొంటామని ఎన్నాళ్ళు చెప్పిన మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు అవసరమైతే శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నారని చెప్పడం ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? ఇంకా చేతులు ఎత్తేసినట్టేనా పార్టీ? ఇలాంటి విభిన్న వాదనలు ఎందుకు వచ్చాయి? ఇప్పుడు తిరిగి శాంతి చర్చలు ఎందుకు అంటుంది? అంటే ఆపరేషన్ కగార్ని ఇంకా మా వల్ల కాదు, ఇక పార్టీ అంతిమ దశకు వెళ్తుందని భావించిందా మావోయిస్ట్ పార్టీ? ఎందువల్ల ఈరోజు ఎలా చూడాలి ఆ సందేశాన్ని మనం?
ఇప్పుడు శాంతి చర్చల విషయంలో కూడా వాళ్ళు చాలా స్పష్టంగా మాట్లాడింది ఏంటంటే, ఇప్పుడు శాంతి చర్చలు అంటే ఫస్ట్ వైఖరి ఏంటంటే ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా, ఏ ప్రభుత్వం అయినా కానీ, ఏ పార్టీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా తప్పనిసరిగా విప్లవకారులను అణిచివేయడానికి, నిర్మూలించడానికే చూస్తుంది తప్ప దానికి ఇంకా వేరే ఏం లేదు. నో డెమోక్రసీ, నో శాంతి, అది అణచడానికే చూస్తుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా అది మరింత డేంజర్, ఇది మరింత ప్రమాదకరమైంది అనే విషయం చెబుతూనే, అయితే ఇప్పుడు దీంట్లో కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే యుద్ధం కొనసాగించడమే స్పష్టంగా. అంటే విప్లవాన్ని విజయవంతం చేయాలంటే తప్పనిసరిగా వాళ్ళు అనుకున్న పద్ధతిలో బట్ట యుద్ధాన్ని కొనసాగించాలి, యుద్ధాన్ని వదిలిపెట్టడం కాదు అనేది స్పష్టంగా వాళ్ళు రాసారు. వాళ్ళు ఎలాంటి కూడా భ్రమలకు లోను కావాల్సిన అవసరం లేదు అనేది ఫస్ట్ బేసికల్ పాయింట్ వాళ్ళు చెప్పింది. రెండో పాయింట్ ఏంటంటే శాంతి చర్చలు అనేది. శాంతి చర్చలు అంటే ఏమంటుండ్రు వాళ్ళు? శాంతి చర్చలు అనేది ఏందో ప్రజలు కొనసాగించే ఉద్యమం, ప్రజా సంఘాలు కొనసాగించే ఉద్యమం. కాబట్టి ప్రజలు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ మాట్లాడిన దాన్ని ఏదైతుందో మా పార్టీగా మేము దానిపైన మా ఆన్సర్ ఏంటంటే మేము సిద్ధమే. అంటే ప్రజల కోరికకు, ప్రజా సంఘాల కోరికకు, బుద్ధిజీవులకు ఏదైతే డిమాండ్ ఉందో దాని ప్రకారంగా మేము శాంతి చర్చలకు సిద్ధమే. సిద్ధం అంటే ఏంటిది? ఇది జరగాలనంటే కగార్ అనేది ఆఫ్ చేయాలి, కగార్ ఆఫ్ చేయాలి. కగార్ ఆఫ్ చేయడం అంటే ఏంటిది? దాడులు ఆఫ్ చేయాలి, కొనసాగించొద్దు, ఎన్కౌంటర్లు ఉండకూడదు. ఇది జరిగితే మేము సిద్ధం. ఇది లేకుండా ఇంకా మేమేదో కాదు, మా విధానం ప్రకారం మేము కొనసాగిస్తాం, మేము దాంట్లో మార్పు లేదు. కాబట్టి కేడర్కి కానీ ప్రజలకు కానీ చెప్పి ఎలాంటి భ్రమలు ఉండవలసిన అవసరం లేదు అనేది వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ విధానం ఏదైతుందో దీంట్లో పట్ల అంటే వాళ్ళు కొనసాగించడం అనేది పాత పద్ధతిలో పట్టనే వాళ్ళు కొనసాగిస్తారు. అయితే పాత పద్ధతిని అంటే గెరిల్లా విధానంలో మార్పులు చేసుకుంటారు వాళ్ళు. ఎట్లా రక్షణ పొందాలి, ఎట్లా దాడి చేయాలి, లేకపోతే ఏ రకంగా నష్టపోకుండా ఎట్లా ఉండాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, తిరిగి ప్రజల్ని ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, దేశం మొత్తాన్ని కూడా ఓన్లీ అడవి కాదు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ప్రజల్ని ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, వర్గ పోరాటాన్ని ఎట్లా నడపాలి అనేది అవుతుందో వాళ్ళు వాళ్ళ సర్కులలో కూడా రాసుకున్నారు. లేదా ఇంకా విడిగా బయటికి రిలీజ్ చేసినవి కాకుండా విడిగా వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళు బయటికి అన్ని వాళ్ళు రిలీజ్ చేయరు. వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చిందో సాధారణ ప్రజలకు మీడియా కోసం మాత్రమే వచ్చినాయి తప్ప వాళ్ళు ఇంటర్నల్గా అంటే వాళ్ళు ఇదంతా కూడా ఏంటంటే అంటే దానికి సంబంధించిన క్లాసెస్ పెట్టుకోవడం అవంతా కూడా తర్ఫీదు చేస్తున్నారు.
ఇంకొక విషయం Jampanna గారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి మావోయిస్ట్ పార్టీ అని ఒక కొత్త నిర్ణయంతో మరింతగా సోషల్ మీడియాలో ఇప్పటివరకు వెళ్ళిన విధానం కాకుండా చాలా యాక్టివ్గా ఉండాలని మావోయిస్ట్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, అటవీ ప్రాంతంలో సమస్యల మీద ఉద్యమించే మావోయిస్ట్ పార్టీ అంటే మైదాన ప్రాంతాల్లో, అంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీస్లో యువతకి మావోయిస్ట్ పార్టీలో చేరాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తారు? కాబట్టి అటవీ ప్రాంతానికే పరిమితమైన ఉద్యమాన్ని సోషల్ మీడియా ద్వారా ముందుకు తీసుకువెళ్తే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? ఇక్కడ యువత మీద ఎంతవరకు మావోయిస్ట్ పార్టీ ప్రభావం చూపించగలుగుతుంది? దాదాపు ఆపరేషన్ కగార్తో ఇప్పటికే చాలామంది నష్టపోయిన పార్టీ తిరిగి కొత్త వారిని పార్టీలోకి తీసుకురావాలంటే అది ఎంతవరకు సాధ్యం అవుతుంది? అదొక్కసారి చెప్పండి.
ఇప్పుడు సాధ్యాసాధ్యాలనేది నా దృష్టికోణం వేరు, మావోయిస్టు పార్టీ దృష్టికోణం వేరు. కాబట్టి ఈ దృష్టికోణం ఏంటనేది ఈ చర్చ కంటే కూడా నేను మావోయిస్టు కోణంలో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు నేను చెప్పాలనుకున్నప్పుడు, వాళ్ళు ఆలోచిస్తున్నది ఏందో సోషల్ మీడియాను ఉపయోగించుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. వాస్తవంగా ఒక మావోయిస్టు పార్టీ కాదు, ఇవాళ ప్రపంచం మొత్తంలో సోషల్ మీడియాను ఉపయోగించుకోకుండా ఆ పార్టీ కనుక ఉపయోగించుకోకపోతే అది వెనుకబడుతుంది. వాస్తవంగా ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ అంటే మతతత్వ పార్టీ అంటాం కదా మనం. మతతత్వ పార్టీ అని అంటే ఒక రకంగా చెప్పాలంటే అది రాచరికాన్ని, వారసత్వ రాజకీయాలని, లేకపోతే ఒక ఫ్యూడల్ సంస్కృతిని సపోర్ట్ చేసే పార్టీ, ఫ్యూడల్ సంస్కృతి. కానీ ఇప్పుడు ఈ ఆధునికం అంటే ఇప్పుడు ఇవి చాలా మోడ్రన్ అని చెప్పుకుంటున్నారు కదా. కమ్యూనిస్ట్ పార్టీలు అయితే చాలా మోడ్రన్ సిద్ధాంతం చెప్పుకుంటే, అంటే విచిత్రం ఏంటంటే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీలు ఎంత వీక్ అని అంటే సోషల్ మీడియాను ఉపయోగించుకునే దాంట్లో కానీ, అంటే మీడియాను ఉపయోగించుకోకుండా ఇప్పుడిప్పుడు ఈ ఏడాది రెండేళ్ల కాలం నుంచి కొంత ఉపయోగించుకుంటున్నారు కానీ చాలా వెనుకబడి ఉన్నారు.
ఇంకొకసారి నా ప్రశ్న Jampanna గారు, అటవీ ప్రాంతాల్లో సమస్యల గురించి మైదాన ప్రాంతాల్లో యువకులకి ప్రమేయం ఎంతవరకు ఉంటుంది? వాళ్ళు మాకెందుకు ఆ సమస్యలను ఆలోచించే పరిస్థితి ఉంటుంది కదా సహజంగా, దానికి మీ సమాధానం.
ఇప్పుడు నా సమాధానం కాదు, ఆ పార్టీను వాళ్ళు అడవిలో ఉంటూ కూడా బయట ఆర్గనైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు బయట ఆర్గనైజేషన్ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ సందేశం బయటకు ఇచ్చారు కదా. ఓన్లీ అడవికి అయితే ఇప్పుడు బయట అవసరం లేదు. తర్వాత వాళ్ళు మొత్తం దేశానికే అంటే ప్రజలకు పిలుపునిచ్చారు వాళ్ళు. దాంట్లో కార్మిక వర్గానికి, రైతాంగానికి, వివిధ ఉద్యోగస్తులకు వాళ్ళందరికీ కూడా మేధావులు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అంటే దాని అర్థం ఏంది, దేశం అంతా కూడా ప్రజలందరూ కూడా ఆ పార్టీ నాయకత్వంలో కూడా ఆర్గనైజ్ కావాలని కదా దాని అర్థం. కాబట్టి వాళ్ళకి సంబంధించింది వేరు వేరు రూపాలు ఏ రకంగా ఉంటాయి అని అంటే ఇప్పుడు వాళ్ళైతే ఇక్కడ బయట లేరు, కానీ ఏ రకంగా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటుండ్రో అది మనకు తెలియని విషయం. అది చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. విప్లవం చేయాలంటే మరి దేశమంతా భారత విప్లవం జరగాలి కదా, ఓన్లీ దండకారణ్యం కాదు, ఓన్లీ ఒరిస్సా అడవి ప్రాంతం కాదు కదా. కాబట్టి వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఏం చేసుకుంటున్నారు ప్రశ్నలు చేసే వాళ్ళు చేస్తుండ్రు. మీరు ఎట్లా చేస్తుండ్రు, చేయలేరు కదా, ఇది కావాలి కదా అని అంటుండ్రు. మరి వాళ్ళు ఆ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటామని వాళ్ళు చేసుకుంటుండ్రు. కాబట్టి చూడవలసింది మనం.
అంటే ఒకప్పుడు విప్లవం అన్ని ప్రాంతాల్లో ఉంది, అణిచివేత కూడా దాదాపు అన్ని ప్రాంతాల్లో ఉంది.
<coughs>
అణిచివేతకు వ్యతిరేకంగా వ్యక్తుల నుంచి వచ్చే ఆవేశాలు మావోయిస్టుల వైపు వెళ్ళడానికి, ఉద్యమంలోకి వెళ్ళడానికి కారణం అవుతాయి. ఇప్పుడు ఆ స్థాయిలో లేనప్పుడు అది ఎలా సాధ్యం అవుతుంది అనేది, అంటే నేను మిమ్మల్ని కాదు, ఎక్క పార్టీని కూడా సందేహం.
లేదనంటే ఇప్పుడు నేపాల్లో పూట మరి ఎందుకు వచ్చింది అది? నేపాల్లో పూట విద్యార్థులు, యువకులు చాలా 2 రోజుల లోపట అది ఆ రివోల్ట్ వచ్చేసి మొత్తంగా వాళ్ళ చేసేసారు కదా. ప్రధానమంత్రి దెబ్బకే రెండో రోజుకే ప్రధానమంత్రి రాజీనామా చేసిండు, అందరు మంత్రులు రాజీనామా చేసేసారు, జరిగిపోయింది కదా.
ఫైనల్గా మిమ్మల్ని అడగబోయే ప్రశ్న ఒక్కటే నాది. కొన్ని దశాబ్దాలుగా తుపాకీ పట్టుకున్న అడవుల్లో ఏదైతే దౌర్జన్యం మీద, అవినీతి మీద, అసమానతల మీద పోరాటం చేస్తూ వచ్చింది మావోయిస్ట్ పార్టీ. ఇంతకాలంలో, ఇన్ని దశాబ్దాల కాలంలో మావోయిస్ట్ పార్టీ వల్ల జరిగిన మార్పు అంటే, మీరు మాజీ మావోయిస్ట్ కాబట్టి మీకు కొంచెం కోపం రావచ్చు నా మాటలతో.
<coughs>
ఆ మార్పు అంతంత మాత్రమే బయటకు కనపడేది.
ఏం కోపం లేదు.
ఇంకా ఎన్నాళ్ళు ఈ తుపాకీతో మీరు పోరాటం చేస్తారు అడవుల్లో? అంటే మీరు అంటే మావోయిస్టులు ప్రజాస్వామ్యంలోకి రావచ్చు కదా, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావచ్చు కదా, అలా మార్పు తీసుకురావచ్చు కదా, ఆ ప్రయత్నం చేయరా?
ఇప్పుడు మావోయిస్టు పార్టీ ఏ మార్పు తెచ్చింది అనేది ఉందో, మార్పు గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఈ దేశంలో మావోయిస్టు పార్టీ ఏదైతుందో అనేక రకాలుగా ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక మార్పులు తీసుకురావడంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించింది నా దృష్టిలో కూడా. అది ప్రజలకు ఆర్థికంగానంటే ప్రజలకు అది కూలీ రేట్ల పెంపుదల కావచ్చు, భూమి గురించి కావచ్చు, అనేకమైన ప్రజా సమస్యలు ఏవైతే పరిష్కరించినవి ఉన్నాయో అవి చాలా మార్పే. అంటే ఆ మార్పు వచ్చిందంటే విప్లవం వచ్చిందంటే విప్లవం రాలే, అది వేరే విషయం. నష్టం కూడా జరగలేదంటే నష్టం ఏదైతుందో అంటే యుద్ధం చేస్తున్నప్పుడు ప్రభుత్వ బలగాలు ఏవైతున్నాయో వాళ్ళని అరెస్ట్ చేయడము, లేకపోతే పంట పొలాలను నాశనం చేయడము, వాళ్ళు జైలు పెట్టడం మూలంగా ప్రజలకు మరొక రకంగా నష్టం జరిగింది వాస్తవమే. కానీ ఒక అన్యాయం, ఒక దోపిడీ జరుగుతున్నప్పుడు ప్రజల పోరాటం అనేది తప్పనిసరిగా ఉండి తీరాలి. అది లేకపోతే అంటే ఇంకా ఇంకా బానిసత్వంలోకి పోతారు. ఇది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు స్వాతంత్ర ఉద్యమం, ఇప్పుడు మనం ఇంకొక మాట అనుకుంటాం, అంటే ఆగస్టు 15 వస్తే, లేకపోతే అంటే జనవరి 26 వస్తే ప్రజలు ఏమంటున్నారు, స్వాతంత్రం వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఉన్నోనికి వచ్చింది, దళితునికి ఏమొచ్చింది, పేదోనికి ఏమొచ్చింది, ఈ స్వాతంత్రం ఎవరికి వచ్చిందని మాట్లాడుతున్నారు. కాబట్టి దాని అర్థం ఏంటిది? స్వాతంత్రం అనేది ఏదో అంటే ఇప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం కరెక్టా తప్ప అని అనుకుంటే స్వాతంత్రం కోసం పోరాటం అయితే సరైనదే కదా.
ఎస్.
సరే, వచ్చిన తర్వాత ఎవడేం చేసిండో అది వేరే విషయం అది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అంటే స్వాతంత్రం కోసం పోరాడకపోతే ఎక్కడ ఉండేది? బ్రిటిష్ పరిపాలన ఉండేది. బ్రిటిష్ పరిపాలన ఉండేది. బ్రిటిష్ పరిపాలన ఉండంటే ఏంటిది?
మన యొక్క ఇంకా చాలా దోపిడీ కొనసాగేది కదా. కాబట్టి ఇక్కడ వచ్చేది ఏందో మావోయిస్టు పార్టీ పోరాటం మూలంగా ఇక్కడ ఎక్కడైతే అది పోరాడిందో, పోరాడిన కాడ ప్రజలకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు జరిగినాయి. ప్రభుత్వం ఏదైందో వంగి వచ్చింది. కొన్ని విషయాల లోపల సంస్కరణ చేయడానికి కూడా ఏంటంటే అది 1970 లోపల 1 of 70 act తీసుకురావడానికి కానీ, లేదా భూ సంస్కరణలు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు భూ సంస్కరణలు అవి సరిగ్గా అమలు జరగలేదని వేరే విషయం, అది ఏదో ఒక రకంగా అది ప్రవేశపెట్టడానికి కానీ అనేకమైన ఏదైతుందో ప్రభుత్వము అంటే వెనుకకు తగ్గడానికి ఏంటంటే ఆ ఉద్యమం ఏదైతుందో చాలా కీలకమైన పాత్ర వహించింది. ఇది మాత్రమే కాదు, ప్రజలు అంటే అప్పటి వరకు ఏంటంటే అంటే అయ్యా దొర అని చెప్పి బాంచనన్న ప్రజలు ఏదైతుందో నిలదీసి ప్రశ్నించే చైతన్యాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ మార్పులు ఏవైతున్నాయో, ఈ మార్పులు చెప్పాలంటే 2-3 గంటలు చెప్పొచ్చు ఈ విషయాలు, కానీ నేను స్థూలంగా చెప్పేది ఏంటంటే అదొక ఆ మార్పులకు అది కారణమైంది. అయితే ఇవాళ పరిస్థితిలో బట మావోయిస్టు పార్టీ అది ఏ పోరాటం చేయాలనేది ఉందో అంటే అది ఆ పార్టీ నిర్ణయించుకునే విషయం. అది నేనైతే నా పార్టీలో లేను, నేను నా విధానాలతో నేను బయటకు వచ్చిన నేను మాట్లాడే విషయాలు వేరు. కాబట్టి ఈ విషయాలు పైన ఇప్పటికే చాలా సందర్భాల్లో మాట్లాడాను. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడాల్సింది ఏమీ లేదు. అది ఆ పార్టీ నిర్ణయించుకుంటుంది. నా విధానం మాత్రం వేరే. నా విధానం ప్రకారంగా నేను చెప్తున్న విషయం ఏదైతుందో ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ప్రజల్ని చైతన్యవంతం చేయడం అనేది ఏదైతుందో ఇవాళ చాలా సుదీర్ఘకాలమైంది. ఇదేదో ఒకరోజు రెండు రోజులు వచ్చేది కాదు. చాలా మందిని చాలా రకాలుగా ఆ విషయాలు చెప్పి అర్థం చేస్తే తప్ప అది అయ్యేది కాదనేది నా అవగాహన.
Thank you అండి. మొత్తానికి అయ్యా బాంచన్ దొర అనే రోజుల నుంచి ప్రశ్నించి నిలదీసే స్థాయికి ఈరోజు ప్రజలు వచ్చారంటే దాని వెనకాల దాని ప్రభావం ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీ ఉంది. మావోయిస్ట్ పార్టీ ఆ రోజు తుపాకీ పట్టబట్టే ఈ మార్పులు వచ్చింది, ప్రభుత్వాలు కూడా దిగొచ్చాయని చెప్పి కూడా అంటున్నారు. అయితే ప్రజాస్వామ్యంలోకి రావాలా వద్దా, తుపాకీ వదిలి ప్రజాస్వామ్యం వైపు రావాలా అనేది మావోయిస్ట్ పార్టీ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా Jampanna గారు చెప్తున్నారు. ఇలా మొత్తానికి ఒక పక్క ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్ట్ పార్టీని అంతం చేస్తున్నాము, మావోయిస్టులే లేకుండా చేస్తున్నామని చెప్పి కూడా కేంద్రం చెప్తుంటే, కొత్తగా నాయకుల్ని నియమించుకుని మరొక రకంగా అంటే సోషల్ మీడియాలో యాక్టివ్ అవడం ద్వారా కూడా ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది మావోయిస్ట్ పార్టీ. శేషు, ABP Desam, హైదరాబాద్.